మీరు మాట్లాడుతుంది మానసిక బాధ గురించి. నేనొక సంఘటన చెప్తాను. ఇస్తాంబూల్లోని గ్రీక్ ఆర్థడాక్స్ సమాజంలో ఒక బిషప్ ఉండేవారు. తాను దక్షిణ భారతదేశానికొచ్చాడు. నిజమైన యోగిని కలవాలనుకున్నారు. నిలబడితే నొప్పి, పడుకుంటే నొప్పి.
నమస్కారం సద్గురు. బాధ జీవితంలో తప్పనిసరి భాగమంటారు, అది నిజమేనా?
ఇది 1924లో జరిగింది. ఇస్తాంబూల్లోని గ్రీక్ ఆర్థడాక్స్ సమాజంలో ఒక బిషప్ ఉండేవారు. సిల్క్ రూట్ భారతదేశం గుండా వెళ్లడం వల్ల యోగుల గురించి, మార్మికుల గురించి, అద్భుతాల గురించి ఎన్నో అద్భుతమైన కథలు శతాబ్దాలుగా బాస్ఫరస్ అంతటా ప్రచారంలో ఉన్నాయి. అంచేత ఈ బిషప్ ఎప్పుడూ భారతదేశానికెళ్ళి ఒక మార్మికుణ్ణి లేదా యోగిని కలవాలనుకునేవారు. కానీ అది ఎప్పుడూ జరగలేదు. మతాధికారి కావడం వల్ల తనకిష్టం వచ్చినట్టు వెళ్లడం కుదిరేది కాదు. కానీ దాదాపుగా రిటైర్ అయ్యే సమయానికి అతనికి దక్షిణ భారతదేశానికి వెళ్లే అవకాశం వచ్చింది.
Patiently waiting each day that goes by, staring out windows at stars in the sky, imagining one day I'll be one of them, but patiently waiting till then.
అతను దక్షిణ భారతదేశానికొచ్చి ఒక నిజమైన యోగిని కలవాలనుకున్నారు. అప్పుడు ఎవరో అతనికి దారి చూపిస్తూ, మీరు ఈ కొండపైకెళితే ఫలానా గుహ ముందు ఒక యోగి ఉంటారు, అక్కడ మీరు అతన్ని కలవచ్చు, అతను మీరు వెతికే సరియైన వ్యక్తి అని చెప్పారు. ఇక ఇతను కొండపైకి బయలుదేరారు. కొండలంత సులభంగా ఉండవు తెలుసా. మిమ్మల్ని బాగా ఆరోగ్యంగా ఉంచుకుంటే తప్ప అవి అంత సులభంగా ఉండవు. కాబట్టి అతను ఆయాసపడుతూ పైకెళ్లారు.
అక్కడ ఒక యోగి కూర్చుని ఉన్నారు. కళ్ళు మూసుకుని పరమానందంలో మునిగి ఉన్నారు. భారతీయ యోగిని చూసినప్పుడు సాష్టాంగ నమస్కారం చెయ్యాలి అని తను విన్నాడు. కానీ అతని శరీరాకృతి సహకరించలేదు. అతి కష్టం మీద కిందకు వంగారు. ఆపై కష్టపడుతూ పైకి లేచారు. ఈ గడబడంతా విని యోగి కళ్ళు తెరిచి నవ్వారు. అప్పుడు బిషప్, నేనొక ప్రశ్న అడగచ్చా అని అడిగారు. యోగి తప్పకుండా అన్నారు. అప్పుడతను జీవితం అంటే ఏమిటి అని అడిగారు. యోగి అమితానందంతో, జీవితం అనేది వసంతకాలపు చిరుగాలిలోని మల్లెపువ్వు పరిమళం లాంటిది అన్నారు. ఆ మనిషి కళ్ళు రెప్పవాల్చి, ఏమిటి, జీవితం వసంతకాలపు చిరుగాలిలోని మల్లెపువ్వు పరిమళమా? కాని మా గురువుగారు జీవితం ముల్లులాంటిది, ఒకసారి అది గుచ్చుకుందంటే కూర్చుంటే నొప్పి, నిలబడితే నొప్పి, పడుకుంటే నొప్పి అని చెప్పారు. కాని మీరేమో జీవితం వసంతకాలపు చిరుగాలిలోని మల్లెపువ్వు పరిమళం లాంటిది అంటున్నారు. ఇదేమిటి అని అడిగారు. యోగి నవ్వి, సరే, అది అతని జీవితం అన్నారు. కాబట్టి శారీరక నొప్పి, మానసిక బాధ రెండున్నాయి.
Unless
పెద్ద గాయంగాని లేదా ఏదైనా జబ్బుగాని లేకపోతే సాధారణంగా శారీరక నొప్పి అంత ఎక్కువగా ఉండదు. అప్పుడప్పుడు అక్కడక్కడా ఉంటుందంతే, కానీ అంత ఎక్కువగా ఉండదు. మనుషులు చాలా వరకు మానసిక బాధనే అనుభవిస్తారు. శారీరక నొప్పి కలుగుతుంటే అక్కడి నుంచి మనం దూరం జరగాలంతే. ఇక్కడ కూర్చుంటే ఏదో గుచ్చుకుందనుకోండి, అక్కడ కూర్చోం, వేరే చోట కూర్చుంటాం. శారీరక నొప్పి దాన్ని ఎలా తప్పించుకోవాలో మనకు తెలుసు, యుద్ధరంగంలో లేదా ఇతర హింసాత్మక పరిస్థితుల్లో ఉంటే తప్ప. అదృష్టవశాత్తు అది అందరికీ జరగదు, కానీ దురదృష్టవశాత్తు కొంతమందికి జరుగుతుంది. శారీరక నొప్పి మీకు మంచిదే. నాకు తెలుసు ఇది అందరికీ నచ్చే మాట కాదని, కానీ నేనిలా ఎందుకంటున్నానంటే, మీ శరీరంలో నొప్పి లేకపోతే చాలామందికి అసలు ఈ శరీరాన్ని ఎలా కాపాడుకోవాలో కూడా తెలియదు.
చూడండి, శరీరంలో నొప్పి లేని చోట మనం ఏం చేశామో చూడండి. దీనికి చూడండి మనం ఏం చేశాము. ఎందుకు? కేవలం నొప్పి లేకపోవడం వల్లే కదూ. ముక్కుకు నొప్పి లేకపోతే ఫ్యాషన్ పేరుతో దాన్ని మీరు ఇప్పటికే ఎన్ని రకాలుగా కత్తిరించేవాళ్ళు. నొప్పి ఉన్నా సరే ముఖం మీద 25 చోట్ల కుట్టించుకుంటున్నారు. చాలామంది ఇలా తిరుగుతున్నారు నొప్పి ఉన్నప్పటికీ. ఇక శరీరంలో అసలు నొప్పే లేకుంటే పేగులు బయటకు తీసి భుజం మీద వేసుకుని అలా నడిచేవారు. అన్ని రకాల వింత పనులు చేసేవారు కదూ. కాబట్టి నొప్పి మంచిదే. ఎందుకంటే నొప్పి లేకపోతే చాలామంది మనుషుల్లో తగినంత విచక్షణ ఉండదు. కనీసం తమని తాము శారీరకంగా కాపాడుకునే విచక్షణ కూడా ఉండదు. అన్ని రకాల పిచ్చి పనులు చేసేవారు. కాబట్టి శారీరక నొప్పిని ఎలా ఎదుర్కోవాలో మనకు తెలుసు, అది ఒక స్థాయి దాటనంత వరకు. మీరు మాట్లాడుతున్నది మానసిక బాధ గురించి. మానసిక బాధ అన్నప్పుడు నేనొక సంఘటన చెప్పాలి. ఇది పోయిన సంవత్సరం ఆగస్టు నెలలో జరిగింది. మేము హిమాలయాల్లో ట్రెక్కింగ్ చేస్తున్నాం. నేపాల్, టిబెట్ మధ్య ట్రెక్కింగ్ చేస్తున్నాం. నేను ఒక టెంట్లో ఉన్నాను. ఇంకొకరు కూడా అదే టెంట్లో ఉన్నారు. యాపిల్ కట్ చేస్తున్నారు.
Cutting an apple.
అక్కడ మరొక ఆమె ఉంది. ఆమె ఈ వ్యక్తితో, ఇది చాలా పదునైన కత్తి, జాగ్రత్త అంది. అది నాకు చిరాకు తెప్పించింది. ఎందుకంటే కత్తి పదునుగానే ఉండాలి. మొద్దుగా ఉంటే దాన్ని కత్తి అనం. పైగా అతను చిన్నపిల్లాడు కాదు, పూర్తిగా ఎదిగిన మనిషి. పిల్లాడైతే చెప్తాం. నేనిలా చూశాను, కానీ పనిలో ఉండడం వల్ల పట్టించుకోకుండా నా పని చేసుకుంటున్నాను. మళ్లీ 2 నిమిషాల తర్వాత ఆమె మళ్లీ అతనికి, ఇది చాలా పదునైన కత్తి, జాగ్రత్త అని చెప్పింది. నేను, అరే అతన్ని వదిలేయి, తను పూర్తిగా ఎదిగిన మనిషి, అతనికి కనీసం కత్తిని ఎలా వాడాలో తెలిసే ఉంటుంది. ఇది అంతరిక్ష నౌకో ఇంకేదో కాదు, కేవలం ఒక కత్తి, తను పూర్తిగా ఎదిగిన మనిషి, కత్తిని సరిగ్గా వాడగలడు అన్నాను. ఆమె, లేదు సద్గురు, అది చాలా పదునైన కత్తి అంది. ఇక పట్టించుకోకుండా నా పని నేను చేసుకుంటున్నాను. నా పని చేసుకుంటూ ఉండగా ఆమె మళ్లీ నెమ్మదిగా, ఇది చాలా పదునైన కత్తి, జాగ్రత్త అని గుసగుసలాడింది. 2 నిమిషాల్లో అతను చేయి కోసుకున్నాడు. సరే పోనీ అనుకున్నాను. తను చేయి కోసుకుంటాడని ముందే తెలిసినట్టుంది అనుకుని అక్కడితో వదిలేశాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీ విషయంలో జరిగింది ఇదే. మనం కనుక ఇతర జీవుల్లా ఉంటే, ఇప్పుడు మీకున్నటువంటి బుద్ధి లేకపోతే, బుద్ధి స్వభావం ఎలా ఉంటుందంటే అది పదునుగా ఉండాలి. అది పదునుగా లేకపోతే పనికిరాదు. అవునా కాదా? ప్రస్తుతం సమస్య ఏమిటంటే, మీ చేతిలో పదునైన కత్తి ఉంది, కానీ మీ చెయ్యి నిలకడగా లేదు. ఎప్పుడూ మిమ్మల్ని మీరే పొడుచుకుంటూ ఉంటారు. మీకు గనక ఒక అడవి పందికి చెందిన మెదడుంటే మీరు ఈ స్థాయిలో బాధపడేవారు కాదు. ఎవరో మిమ్మల్ని కాల్చి చంపితే తప్ప.
కానీ మీకు మనిషి తాలూకు బుద్ధి ఉంది, పైగా అది చాలా పదునైంది. కానీ మీ చెయ్యి నిలకడగా లేదు. అందుకే ప్రతిరోజు ఏదో కారణానికి మిమ్మల్ని మీరే గాయపరుచుకుంటూ ఉంటారు. అది ఏదైనా బాధైనా ఆనందమైనా, మీకు కలిగే బాధ కానీ ఆనందం కానీ అవి మీ లోపల నుండే వస్తాయి కదా. కనీసం మీ లోపల జరిగేదైనా మీరు కోరుకున్నట్టు జరగాలి కదా. ప్రపంచంలో ఏం జరుగుతుందో దాన్ని మనం అదుపు చేయలేం. కానీ మీలో జరిగేది మీరు కోరుకున్నట్టు జరగాలి కదా. మీ మనసు కనుక మీ మాట వింటే మీరు మీకు బాధను కలిగించుకుంటారా లేక ఆనందాన్ని కలిగించుకుంటారా? మీరేం చేస్తారు? దయచేసి ఎంచుకోండి. ఆశీర్వదించబోతున్నాను. ఆనందాన్నే కదా. కాబట్టి అసలు సమస్య బాధ కాదు. సమస్య ఏమిటంటే మీ దగ్గర ఒక సంక్లిష్టమైన కంప్యూటర్ ఉంది, అర్థమైందా? కానీ మీరు యూజర్ మాన్యువల్ చదవనే లేదు. అదే అసలు సమస్య. మీ మనసు కనుక మీ మాట వింటే ఖచ్చితంగా మిమ్మల్ని మీరు అత్యంత ఆనందకరమైన స్థితిలో ఉంచుకుంటారు, అవునా? మీకోసం మీరేం కోరుకుంటారు? అత్యంత ఆనందకరమైన స్థితి. కనీసం మీకోసం. మీ పక్కింటి వాళ్ళ కోసం మీరేం కోరుకుంటారనేది ప్రశ్నార్థకం. కానీ మీకోసం మీరేం కోరుకుంటారో చాలా స్పష్టం కదా. కానీ అది జరగడం లేదు. ఎందుకంటే మీ జీవితంలో ఏదో తప్పు జరిగిందని కాదు,
Something gone wrong in your life.
కేవలం మీ మనసు మీ మాట వినడం లేదు, అంతే. దాన్ని మీ ఆధీనంలోకి తెచ్చుకోవాల్సిన సమయం వచ్చింది. ఏదైతే ఒక అద్భుతమో అది ఈ భూమి మీద బాధను తయారు చేసే యంత్రంలా మారింది. మానవ మేధస్సు ఈ భూమి మీదే మీరు చూడగల అత్యంత అధునాతనమైన పరికరం, అవునా కదా? నాతో ఏకీభవిస్తారా? కానీ ఇప్పుడది దుఃఖాన్ని తయారు చేసే యంత్రంలా మారిపోయింది. మనిషి బాధలన్నీ ఇక్కడే తయారవుతున్నాయి కదూ. కాబట్టి బాధను గొప్ప విషయంగా చూడకండి. అలా చేస్తే మీకు మానవ శ్రేయస్సు పట్ల ఆసక్తి లేదని. ప్రపంచంలో చాలా కాలంగా బాధను గొప్పగా చూపిస్తున్నారు. బాధను గొప్పగా చూడటం మొదలుపెట్టిన క్షణం మీకు మానవ శ్రేయస్సు పట్ల ఆసక్తి లేదనే, దాంతో ఆడుకుంటున్నారనే. మనుషుల బాధల చుట్టూ సంగీతం ఉంది, మనుషుల బాధల చుట్టూ సినిమాలున్నాయి, మనుషుల బాధల చుట్టూ నాటకాలున్నాయి. ఇది బాధను చాలా గొప్పగా చూపించటం. ఎందుకంటే ప్రజల ప్రస్తుత పరిస్థితి ఏదైతే ఉందో ఏదో ఒక విధంగా వాళ్ళు దాన్ని పొగడాలనుకుంటారు. మీరు కోరుకునే బాధపడుతుంటే అది మీ ఎంపికైతే నాకేం అభ్యంతరం లేదు. మీరు ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నారు, కానీ బాధపడుతున్నారు అంటే మీ మనసు మీ మాట వినడం లేదని అర్థం. అది మీ అధీనంలో లేదు. ఈ అదుపులో లేని స్వభావాన్ని మీరు గొప్పగా చూపితే, చూడండి, ఈ రోజుల్లో చాలామంది చాలా విపరీతమైన పనులు చేస్తున్నారు. వాళ్ళు వాటిని గొప్పగా చూపిస్తున్నారు. అవన్నీ వాళ్ళ బలవంతపు కోరికలు.
ఎవరో తాగుతున్నారు, ఎవరో మాదక ద్రవ్యాలు వాడుతున్నారు, ఎవరో ఇంకేదో చేస్తున్నారు. ఇవేమీ వాళ్ళు ఎరుకతో తీసుకున్న నిర్ణయాలు కావు. ఇవన్నీ మనుషుల్లో ఉండే బలవంతపు కోరికలు. ఈ బలవంతపు కోరికలను మీరు గొప్పవిగా చూపితే మీరెప్పటికీ శ్రేయస్సు కోసం ప్రయత్నించరు, మీకోసం కానీ ఇతరుల కోసం కానీ.